హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. మళ్ళీ తోటలో అయితే రకరకాల కూరగాయలు తోట నిండు ఉన్నాయి. మరి అవన్నీ మీతో మాట్లాడుకుంటూ తెంపేసుకుందాం పదండి. ఇంకా తోటలో టమాటాలు అయితే చూడండి, పండ్లు పండ్లు, ఎంత చక్కటి పండ్లు, చెట్ల నిండా పండ్లు. ఈ పండ్లన్నీ మనం మన ఇంట్లో వంటకి తెంపేసుకుందాం. మాకు ఈసారి అయితే టమాటాల పంట ఎంత మంచిగా వస్తుందో చూస్తుర్రు కదా. ఇంకా అయిపోయినట్టే పాత చెట్లు. నేను ఒకటి అయిపోతుంటే ఒకటి పెట్టుకుంటా. ఎప్పుడు తోటలో కూరగాయ ఇంటట్టు చూసుకుంటా. ఇప్పుడు నారు పోసిన కొన్ని పూతల మీద ఉన్నాయి, ఇంకా ఇక్కడ కొన్ని ఉన్నాయి. చలికి మంచిగా చిగుర్లు వస్తున్నాయి. చలి స్టార్ట్ అయిపోయింది కదా. ఏ కూరగాయ మొక్క అయినా చలికి మంచిగా చిగుర్లు వచ్చి మళ్ళీ పూత కాపు అనేది వస్తుంది. ఇంకా మన తోటలో అయితే జల్లెడ బంతి పువ్వులు చూడండి ఎంత మంచిగా వచ్చినాయో పువ్వులు. ఇట్లా పువ్వులు ఎండి కింద రాలి నారు కుప్పలు కుప్పలుగా మొలుస్తుంది ఈ జల్లెడ బంతి. అట్లా మొలిచిన నారు మళ్ళీ నేను అక్కడక్కడ పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఉన్నాయి టమాటాలు, మళ్ళా బుట్టి నిండిపోయే. ఎంతసేపు అయ్యా మనం టమాటాలు తెంపబట్టి బుట్టి నిండిపోయింది. అవి ఎర్ర ఎర్ర పండ్లు. ఇక చూడండి టమాటా చెట్టు అడ్డం పడింది. ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపి నారు ఇట్లా పోసుకున్నా చూడండి నేను. ఇదంతా టమాటా నారు, నాటు టమాటా నారు ఇట్లా పోసుకుంటా అనమాట. పోసుకొని ఇంకా అక్కడక్కడ ఖాళీగా ఉంటే పెట్టుకుంటా. ఇంకా ఇవి పూతల మీద ఉన్నాయి చూడండి. ఇట్లా ఒకటి పోతుంటే ఒకటి పెట్టుకుంటా అనమాట. బీరకాయలు గిట్ట అంతే. ఇక చూడండి ఇక్కడ రెండు బీర చెట్లు పెట్టుకున్నా, ఇంకో దగ్గర ఇంకో రెండు పెట్టుకున్నా. కొన్ని కాపు మీద ఉంటాయి, కొన్ని ఏమో పూతల మీద ఉంటాయి, కొన్ని ఏమో ఇట్లా మొక్కల మీద ఉంటాయి అనమాట. ఇట్లా నేను ఎప్పుడు సెట్టింగ్ అనేది చేసుకుంటాను అనమాట. ఒకటి అయిపోతుంటే ఒకటి వచ్చేటట్టు అట్లా మనం పెట్టుకుంటే మన కూరగాయ అనేది ఎప్పుడు తోట నిండి ఉంటది అనమాట. ఇంకా మనం ఇక బయటికి వెళ్ళవలసిన అవసరం ఉండదు. ఇంకా నేను తోటని ఈ మధ్య సరిగ్గా పట్టించుకోలేదు, కొంచెం ఆరోగ్యం బాగలేక ఫంక్షన్లుండి. అయినా మన తోట మనకు మంచి పంటనిస్తుంది. మనము మొక్కలను పసిపిల్లలను చూసుకున్నట్టు చూసుకుంటే మనకు మంచి పంటనిస్తాయి అన్నమాట. మనం నీళ్లు పోసినామా మొక్క పెట్టినాం అనకుండా. ఇంకా ఇక్కడ చెర్రీ టమాటాలు, ఇవైతే గుత్తులు గుత్తులే కాస్తున్నాయి. మంచి పులుపున్న టమాటాలు అనమాట. ఇట్లా పులుపున్నవి చారుకు కానీ పచ్చడికి కానీ బాగుంటది అనమాట. మంచి పులుపు మంచి కారము రెండు మిక్స్ అయితే టేస్ట్ అద్భుతం అనమాట. ఇంకా ఇక్కడ ఉన్నాయి.
ఇది చూడండి, ఇట్లా బరుగులు బరుగులు అయిపోయినాయి టమాటా మొక్కలు. ఇంకా ఇవి వీకేసి ఇందులో మళ్ళీ ఏదైనా మళ్ళీ పెట్టుకోవాలి. ఇక చూడండి, గుత్తులు గుత్తులే. ఇవి టమాటా అనరు, ఫ్రూట్ అంటారు. ఫ్రూట్ లెక్కే ఉంటాయి. మీరు చూడండి, ఇగో నా చేతిలో ఎంత మంచి కలరు, ఎంత అందము టమాటా. భలే ఇచ్చింది ఈ టమాటా మొక్క గిట. చూడండి, ఇట్లుంటాయి టమాటాలు. ఎన్ని వచ్చినాయి చూడండి. ఇంకున్నాయి, ఇంకున్నాయి చూడండి చెట్టుకు. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి టమాటాలు, అట్లాగే ఇక్కడ ఉన్నాయి. ఇవి నాటు టమాటా చూడండి. నాటు టమాటా ఎట్లా ఉంటదంటే ఇప్పుడు మీకు నేను చూపిస్తా. ఇక చూడండి, ఇది నాటు టమాటా మొక్క. గుత్తులు గుత్తులు చూడండి ఇవి గిట. ఇక చూడండి ఎట్లున్నాయి గుత్తులు. టమాటా పండ్లు చూసిరా ఇట్లుంటాయి. అంటే ఇవి స్కిన్ అనేది చాలా పలసగా ఉంటది అన్నమాట నాటు టమాటాలకి. గుత్తులు గుత్తులు చూడండి. ఇది మంచిగా ఇత్తనం చేసుకోవాలి. నేను ఇట్లాంటి నాటు టమాటాలు, నాటు కూరగాయలు ఇత్తనం అయితే ఖచ్చితంగా చేసుకుంటాను అన్నమాట. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి టమాటాలు, చాలా వస్తున్నాయి చూడండి. మళ్ళీ ఈరోజు 2 కేజీల పైనే వస్తాయి టమాటాలు. మనకు రోజు టమాటాలు లేనిది మనం కూర వండము. ప్రతిరోజు పప్పులకు కానీ, కూరలకు కానీ, చట్నీలకు కానీ టమాటా వాడుతుంటాం కదా. ఎక్కువనే పెట్టుకోవాలి మనం టమాటాలు. వంకాయలు లాంటివి తక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే అది వారానికి ఒకసారి వండుకుంటాం. ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇక బరువుకు చూడండి, ఇట్లా తాడు కట్టుకోవాలి, లేకపోతే అడ్డం పడి ఖరాబ్ అయిపోతాయి. ఇంకా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈ చెట్టు చూసిర్రా పొడుగ్గా పోయింది, కనుపు కనుపుకు టమాటా. ఇక చూడండి, 2 కేజీల టమాటాలు వచ్చినాయి. నేను వారం అవుతుంది టమాటాలు తెంపక, వారానికి 2 కేజీలు చూడండి. సరిపోవా మన ఇంట్లోకి? మస్తు అవుతాయి ఇన్ని టమాటాలు, ఇంకెక్కువే. ఇంకా తోటలో మళ్ళీ క్యాబిస్కమ్ వచ్చినాయి. ఈ క్యాబిస్కమ్ గిట్ట తెంపుకుందాం. చూడండి క్యాబిస్కమ్ ఎట్లొచ్చినాయో, మంచిగా వస్తుంది మళ్ళీ మాకు క్యాబిస్కమ్ పంట. ఇది 4వ హార్వెస్ట్. కాకపోతే జర మొద్దులు మొద్దులు అయినాయి మొక్కలు. అలాగే కాయలు గిట్ట చిన్న సైజు అయిపోయినాయి. కొంచెం దోమలాగా వచ్చి ముడతలాగా వచ్చి ఉండే, కొంచెం మంచిగా ఇట్లా మగ్గులకి చెట్టు అంతా కడుక్కున్నా, కొంచెం దోమ అనేది కంట్రోల్ అవుతుందని. ఏదైనా చీడపీడలు వస్తే కొంచెం కంట్రోల్ చేయడం కష్టమే.
కానీ మంచిగా వచ్చాయి చూడండి క్యాప్సికమ్ పంట గిట మనకి. కాకపోతే సైజే పెరగట్లేదు. ఇక చూడండి చిన్నగా లవంగాల మాదిరి. కొంచెం పెద్ద సైజు ఫస్ట్ టైం వచ్చినాయి. అప్పుడు బలం ఎక్కువ ఉండేది, ఆ ఇంత బలం అవి గుంజేసుకున్నాయి. ఖచ్చితంగా మనకు 20 నుంచి 30 మొక్కలు పెట్టుకుంటేనే కూరకు సరిపోతాయి చూడండి. ఏ కూరగాయ మొక్క అయినా ఒక్క రకమైనా సరే కూరకు సరిపోయేటట్టు పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ క్యాప్సికమ్ మొక్కలే చూడండి. కాయలు గట్టిగా ఉన్నాయి కానీ చిన్నగా ఉన్నాయి, పెరుగుతలేవు. ఇంకా ఇక్కడ వచ్చింది ఒకటి. ఇక చూడండి క్యాప్సికమ్ గిట మళ్ళీ కూరకు సరిపోని వచ్చినాయి మంచిగా. చాలు ఈ మాత్రం వస్తే, ఎందుకంటే మనది మిద్దె తోట, పంట పొలాలు కావు, కానీ కూరకు సరిపోని వచ్చినాయి. ఇంకా తోటలో అక్కడక్కడ కాకరకాయలు, కాకరకాయలు, బీరకాయలు, ఏమేం కూరగాయలు ఉన్నాయో ఈ లైన్లా చూసుకొని తెంపుకుందాం. ఆ కాకరకాయలు అయితే మొత్తము పాలినేట్ కాక అన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి. ఇక్కడ ఆ కాకరకాయలు చూడండి ఎన్ని పిందెలో, కనుపు కనుపుకు పిందెలే చూడండి. ఇవి రోజు వచ్చి పాలినేట్ చేస్తేనే కాయగా మారుతుంది. ఇది నైట్ ఇప్పుకుంటాయి అనమాట పువ్వులు. 7 తర్వాత పాలినేట్ చేస్తలేను, ఇక కాయలన్నీ ఇట్లా కుళ్ళిపోతున్నాయి. అంటే సైజు పెరగవు, అన్నీ ఇట్లే మాడిపోతాయి అనమాట. అట్లా 10-15 కాయలు ఉన్నాయి చూడండి. ఇట్లా అనమాట. కాయ రాక కాదు, పువ్వు ఉయ్యక కాదు. ఇగో ఇక్కడ పాలినేట్ చేసిన కాయ అయ్యింది. ఇక మళ్ళీ ఇక్కడ నుంచి పోయినాయి చూడండి. ఇగో ఈడొకటి, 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 ఇట్లా కనుపు కనుపుకున్నాయి కాకరకాయలు, ఆ కాకరకాయలు. ఇక్కడ గిట అదే పరిస్థితి, పెద్ద వచ్చింది తీగ గిట ఆ కాకరకాయలు. ఇక పాలినేట్ చేయక ఇట్లా పోతున్నాయి చూడండి. ఇగో ఇవన్నీ పిందెలే. ఏం చేయాలి, అది నైట్ పూస్తాయి, నైట్ రావడానికి ఇబ్బంది అవుతుంది. ఇక మొత్తం ఇట్లా కాయలు కాసి మొత్తం మాడిపోతున్నాయి. ఇక పాలినేట్ చేసిందేమో ఇట్లా కాయగా మారుతుంది. పంట పొలాలలో అయితే ఏమవుతుంది అంటే హనీ బీన్స్ ఉంటాయి. హనీ బీన్స్ ఏం చేస్తాయి అంటే మేల్ ఫ్లవర్ మీదకించి ఫీమేల్ ఫ్లవర్ మీద వాలి పాలినేట్ అనేది జరుగుతుంది. ఇలాంటి పెద్ద పెద్ద నగరాలలో మనకి హనీ బీన్స్ అనేది ఉండవు. అందుకనే మనము హ్యాండ్ పాలినేషన్ చేయాలన్నమాట. ఇక ఇట్లా అయిపోతాయి అన్నమాట మనం పాలినేట్ చేయకపోతే. ప్రతిరోజు వచ్చి పాలినేట్ చేస్తేనే మనకి ఆ కాకరకాయలు అనేటివి వస్తాయి అన్నమాట. ఇక చూడండి ప్రతి కనుపు కనుపుకు కాయలే ఉన్నాయి. ఇంకా ఇప్పటి నుంచి అన్న కొంచెం కేర్ తీసుకొని పాలినేట్ చేయాలి.
లేకపోతే పావు కేజీకి ఎక్కువనే వస్తుండే ఆ కాకరకాయలు. ఇక బీరకాయ, అక్కడక్కడ బీరకాయలు ఉన్నాయి. జర చూసుకొని తెంపుకోవాలి, లేకపోతే అన్నీ ముదిరిపోతున్నాయి. ఇగో ఇక్కడ చూడండి, నేను పోయినసారి బీరకాయ చూసుకోలే. ఇగో ఇందులో ఇగో ఇంత లామైపోయింది. చూసిరా బీరకాయ? అంటే ఈ ఆకుల సందులో కనిపించలేదు. నేను విత్తనానికి ఆల్రెడీ ఇగో ఒకటి వదిలినా, ఇగో ఎండిపోయింది ఇది. ఇది గిట్ట తెంపేసుకుందా. ఈ ఒక్కటి నాకు మస్తు అవుతుందని అనుకున్నా, కానీ ఇది మర్చిపోయినా మళ్ళీ ఇగో ఇది వచ్చేసింది. ఇప్పుడు ఇది ఇక కూరకు పనికి రాదు, ఇక విత్తనానికే వస్తుంది, ఇక వదిలేసేద్దాం. మరి ఏం చేస్తాం చెప్పండి, ఇట్లుంటది. ఇంకా ఇది ఇట్లా రెడీ అయినాక మనం విత్తనాలు తీసుకోవాలి. ఇంచుమించు ఒక 50 విత్తనాలు ఉంటాయి ఇందులో, నాటు బీరకాయలు ఇవి. ఇంకా ఇక్కడంతా ఆనంకాయ తీగ వారింది. ఇంకా ఇవి గిట్ట ఇప్పుడు పిందెలు వస్తున్నాయి, చూడాలి మళ్ళీ. ఇంకా అక్కడక్కడ అడవి కాకరకాయలు ఉన్నాయి. ఈ అడవి కాకరకాయలు చేదు తక్కువ, విత్తనాలు ఎక్కువ అన్నమాట. ఈ చెట్టు వర్షాకాలం కంటే ముందు అంటే ఎండాకాలంలో పెట్టుకున్న ఇంకా పంటనిస్తుంది చూడండి. అడవి కాకరకాయలు కానీ మంచి టేస్ట్, చేదు అనేది తక్కువ ఉంటది. కాయలు గిట్ట భలే కాసింది. ఇంచుమించు 100 విత్తనాలకు తీసి పెట్టినా, మర్చిపోయిన కాయలే మళ్ళీ. ఇంక ఇక్కడ ఉన్నాయి. చెప్తున్నా కదా, ఇట్లా కనిపించకుండా మనం మర్చిపోతే అవి కాయలు విత్తనాలుగా మారుతాయి. ఇట్లా ఉంటాయి అన్నమాట. వీటి స్కిన్ గిట పలసగా ఉంటది అడవి కాకరకాయలది, విత్తనాలు ఎక్కువ ఉంటాయి, చేదు తక్కువ ఉంటది. ఒక్క చెట్టు తీగ బాగానే వారి కాయలు బాగానే ఇచ్చేస్తుడు ఈసారి. ఇంకా కనిపించని ఉంటే విత్తనాలే అవుతాయి. ఇంకా ఇక్కడ బీరకాయలు ఉన్నాయి. ఇవి గిట నాటు బీరకాయలే, నాటు గుత్తి బీరకాయలు. ఇగో చిన్న సైజు. ఇక్కడ ఒకటి ఉంది బీరకాయ. ఇంకా అక్కడ కాకరకాయలు ఉన్నాయి, తెంపుదాం. ఇక్కడ ఒకటి కాకరకాయ. ఇంకా దొండకాయలు గిట్ట ఉన్నాయి, తెంపుకుందాం. ఈ దొండకాయలు ఏం చేస్తాయి అంటే నన్ను మోసం చేస్తాయి. దొండకాయలకు పోయినంత మోసం నేను ఏ కూరగాయలలో పోతలేను. ఇట్లా దొడ్డు దొడ్డుగా అయితే కనిపించవు. రోజు 4 తెంపకపోతా, ఇంట్లో వేసేస్తా.
లేకపోతే ముదిరిపోతాయి, పండ్లు వండిపోతాయి, లావ్ అవుతుంది, టేస్ట్ అనేది మంచిగా ఉండదు. చూసుకొని నిదానంగా ఓపికగా తెంపుకోవాలి. ఇక్కడ గంపలలో చూడండి, మొత్తము జీనియా ఫ్లవర్స్. ఎంత మంచి కలర్స్ చూడండి, పింక్. ఇట్లా నారు ఎక్కడంటే అక్కడ పడి మొలుస్తుంది. ఇంకా ఇదైతే జర్మనీ. ఎన్ని విత్తనాలు ఉన్నాయో చూడండి. ఇవన్నీ తెంపి ఆరబెట్టాలంటే ఒక పూట పడుతుంది. ఇవన్నీ పువ్వులే చూడండి. ఇవన్నీ పువ్వులు తెంపలేదు, విత్తనాలు అయితే ఇన్ని విత్తనాలు ఉన్నాయి చూడండి, ఎండిపోయినాయి. నేనైతే నా తోటలో ఇట్లా తెంపి ఇగో ఇట్లా పడేస్తా, ఇక నారు వస్తుంది. ఇక్కడ గిట్ట చూడండి ఎన్ని రకాల నార్లు వచ్చినాయి. ఇగో కాస్మోస్ నారు, అలాగే ఇగో ఇదంతా జీనియా నారు. అట్లా ఇట్లా పువ్వులు తెంపి ఇట్లా వేసేస్తా కాబట్టి అట్లా నారు వస్తుంది. ఇంకా ఇక్కడ ఒక బీరకాయ ఉంది. ఇంకా అక్కడక్కడ బెండకాయలు ఉన్నాయి, బెండకాయలు తెంపుకుందాం. ఈ రోజు గిట బాగానే వస్తాయి బెండకాయలు, ముళ్ళు బెండకాయలు తెంపుకుందాం. అన్ని బెండ చెట్లు వీకేసిన ఈ మధ్యలో. ఇట్లా కొన్ని చిగుర్లు వచ్చి కాసే చెట్లను మాత్రమే ఉంచుకున్నా, చక్కగా పొడుగు పొడుగ్గా పోయిన చెట్లను అన్ని వీకేసిన. ఎందుకంటే ఇక అవి కాపు వస్తలేవు, అవి తీసేస్తే వేరే చెట్ల కన్నా బలం వస్తుంది కదా, అందుకని అట్లా వేస్ట్ ఉన్న మొక్కలన్నీ తీసేసుకోవాలి. మనకు రోజు గార్డెన్లో మస్తు పని ఉంటుంది. ఏం పని అనుకుంటాం కానీ గార్డెన్లో వస్తే కానీ తెలియదు. వేస్ట్ మొక్కలు తీసేయాలి, ఏమన్నా పురుగులు ఉంటే తీసేయాలి, ఏమన్నా కలుపు ఉంటే తీసేయాలి, ఇట్లా ఎన్నో పనులు ఉంటాయి అన్నమాట. అట్లా చేస్తేనే తోట మన చేతిలో ఉంటుంది. చూడండి ఎంత లేతగా ఉన్నాయో బెండకాయలు. ఇంకా ఇక్కడ గిట లేత బెండకాయలు, ముళ్ళు బెండకాయలు, అలాగే చక్కటి చిగుర్లు చూడండి. ఇట్లా చిగురు చిగురుకు ఇట్లాంటి కాయలు వస్తాయి. లేత బెండకాయలు, నాటు బెండకాయలు, మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్న బెండకాయలు. ఇట్లా మంచి చిగుర్లు వచ్చి మనకు కాయలు వస్తాయి. చలికి బాగా కాస్తాయి అన్నమాట. ఇక చూడండి బెండకాయలు గిట్ట మనకు సరిపోని వచ్చేసినాయి, చూస్తురు కదా. ఇప్పుడు బెండకాయలు, క్యాప్సికమ్, టమాటాలు మూడు తెంపినా మూడు మనకు సరిపోనే వచ్చేసినాయి. ఇంకా తోటలో అక్కడక్కడ వంకాయలు ఉన్నాయి, వంకాయలు గిట్ట తెంపుకుందాం. ఇక చూడండి పొడుగు వంకాయలు, అలాగే గ్రీన్ వంకాయలు. అమ్మో తెగుతలేదు, చెట్టు వీక్కొచ్చినా వీక్కొస్తుంది.
ఇక చూడండి గ్రీన్ వంకాయలు, ఇట్లా రకరకాల వంకాయలు. ఇంకెక్కడ ఉన్నాయి, ఇంకా ఇక్కడ ఉన్నాయి వంకాయ చెట్లు గిట్ట అన్ని వీకేస్తే చూడండి. అంటే కొన్ని కాస కాస చెట్లే ఉంచుకున్నా, అన్ని వీకేసిన. వంకాయలు తక్కువనే ఉండాలి, ఎక్కువ ఉండొద్దు. వారంకు ఒక హాఫ్ కేజీ వస్తే చాలు. ఇక్కడైతే నల్ల పొడుగు వంకాయలు, ఇది గిట మంచిగా ఉంటుంది టేస్ట్. పెట్టుకున్న 4-5 మొక్కలు కానీ ఎక్కడ పోయినాయి మాకు మొక్కలన్నీ. ఇక చూడండి ఈ వంకాయలు అన్నమాట ఇవి. ఇంక ఇక్కడ బెండకాయ మర్చిపోయినా, మత్తి ఉన్నప్పుడే తెంపుకోవాలి. ఇక చూడండి వంకాయలు గిట ఒక పావు కేజీ పైన వచ్చినాయి. ఇంకా ఇక్కడ క్యాబేజీ ఉంది, క్యాబేజీ గిట తెంపుకుందాం. ఒక చిన్న క్యాబేజీ, ఇంకా ఇక్కడ ఒక క్యాబేజీ. ఇవి పాత క్యాబేజీలు. లాస్ట్ ఇప్పుడు 2 కాయలు వచ్చినాయి చూడండి, 2 క్యాబేజీలు వచ్చినాయి. ఇంక ఈ చెట్టు తీసేయాలి. ఇక మళ్ళీ కొత్తగా పెట్టుకున్నా చూడండి, ఇవన్నీ క్యాబేజీలే. ఈ చెట్టు అక్కడ వీకేసేద్దాం, లేకపోతే మళ్ళీ బలం అంతా తీసేసుకుంటుంది. ఇంకా ఇందులో 4-5 క్యాబేజీ మొక్కలు పెట్టినా చూడండి. ఇంకా తోటలో అక్కడక్కడ పచ్చిమిరపకాయలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు తెంపుకుందాం. చాలా ఉన్నాయి పచ్చిమిరపకాయలు తోటలో. కొంచెం లావు లావు అయినవి అయితే తెంపుకుందాం. చూడండి పచ్చగా చక్కగా ఎట్లున్నాయి మిర్చి మొక్కలు. ఇవి గిట వర్షాకాలం నుంచి కాస్తున్నాయి, కొన్ని కొన్ని కొత్తగా పెట్టుకున్నా. మళ్ళీ వీటిది గిట నారు గిట పోసుకున్నా. నేను విత్తనాలు తెచ్చి సల్తా ఉంటా తోటలో, అవి వచ్చేటివి అవే వస్తాయి, మనకు తెలియకుండానే వస్తాయి. మనం వాటిని పోషించవలసిన అవసరం లేదు. అన్ని మొక్కలకు పోషకాలు ఇచ్చినప్పుడు ఆ మొక్క గిట పెరుగుతుందన్నమాట. విత్తనాలు చల్లి మర్చిపోవాలి మనం, మళ్ళీ హార్వెస్ట్ చేసేటప్పుడే మనకు గుర్తొస్తుంది ఆ మిర్చి మొక్క గురించి. ఇగో మంచిగా చిగుర్లు వస్తున్నాయి చూడండి, చిగుర్లు వచ్చి మంచిగా పూత వస్తుంది. కొత్త చిగుర్లు చూడండి. మొన్న అన్ని పండుటాకులు అన్నీ తెంపేసిన. ఇగో పండుటాకులు అంటే ఇగో ఇసొంటి ఆకులు అన్నీ తెంపుకోవాలి. చెట్టు నీట్గా ఉంటుంది, వేరే ఆకుకు చీడపీడలు అనేటివి దరిచేయవు. అందుకని ఇట్లాంటి ఆకులు తీయాలి.
ఇక్కడ చూడండి, ఇదొక రకం మిర్చి. ఇట్లా రకరకాల మిరపకాయలు, ఎన్ని రకాల మిరపకాయలు ఉన్నా కారం మిరపకాయలే మాత్రం పండిస్తాను నేను. ఎందుకంటే మనం పెట్టుకునేది మిద్దె తోట, మనకు కొన్ని కాయలున్నా బరకత్ వస్తాయి అన్నమాట కారం పెట్టుకుంటే. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను ఈ మిరపకాయలు తిన్న తర్వాత మార్కెట్లో మిరపకాయలు తెచ్చి ఏదన్నా కూరలలో వేస్తే కూర నల్లి నల్లి వాసన వస్తుంది. అంటే ఆ స్మెల్ అనేది ఒక రకంగా వస్తుంది. మనదేమో స్మెల్ రాదు, మంచి టేస్ట్. అట్లా అలవాటు అయిపోయింది, నేను అట్లా అలవాటు అయిపోయింది అనమాట మన తోటలో కూరగాయలకు. ఇప్పుడు చాలా మంది పండించుకొని తింటుర్రు, వాళ్ళకి తెలుస్తుంది ఈ విషయం నిజమా అబద్ధమా అనేది. చూడండి హెల్తీగా ఉన్నాయి పచ్చిమిరపకాయలు అయితే. ఇదంతా పచ్చిమిరపకాయల తోటే చూడండి. చూస్తురా ఇక ఎంత మంచిగా ఉన్నాయి మిర్చి మొక్కలు. ఇవన్నీ మిర్చి మొక్కలే, లేతగా కొమ్మలు. ఇగో ఎంత మంచిగా ఉంది చూడండి. స్టెప్ బై స్టెప్ వచ్చింది చూడండి మొక్క అయితే. ఇట్లా ముట్టుకుంటే అట్లా ఇరిగిపోతుంది, అంత సున్నితమైంది అనమాట మిర్చి మొక్క. ఇంకా ఇక్కడైతే మొత్తం మిరప తోటే. ఇది పాత మిరప తోట, ఎక్కడ చూడు మిరపకాయలే ఉంటాయి. ఇక చూడండి, హాఫ్ కేజీ పచ్చిమిరపకాయలు తెంపుకున్నా. ఇంకా చెట్లకు చాలా ఉన్నాయి, తర్వాత తెంపుకుందాం. ఇప్పుడైతే నాకు అవసరం ఉన్న కాయలు తెంపుకున్నా. ఇక్కడ చూడండి ఎర్ర తోటకూర, ఎంత చక్కటి తోటకూర. ఈ ఒక్క చెట్టు కూరే మన కూరకు సరిపోద్ది. చూస్తురా ఎంత మంచిగా ఉందో, కలర్ఫుల్ అయిన తోటకూర. మళ్ళీ అన్ని విత్తనాలు తయారవుతున్నాయి. ఇంకా నేను విత్తనాలకు వదలను, మంచిగా కూరకే తెంపుకుంటా. చూస్తురా భలే ఉంది కదా, ఒకే ఒక్క మొక్క ఇట్లా వస్తుంది అనమాట ఎర్ర తోటకూర. ఇంక ఈ తోటకూర అంతా తెంపుకుందాం. రెడ్ తోటకూర ఉంది, గ్రీన్ తోటకూర ఉంది, రెండు తెంపుకుందాం. ఇంకా ఈ తోటకూర చూడండి, మంచిగా విత్తనాలు అవుతున్నాయి, కనిపిస్తున్నాయా? విత్తనాలు అవుతున్నాయి. ఇది విత్తనాలకే వదులుదాం. ఇంకా ఇక్కడ ఉంది తోటకూర, తెంపుకుందాం. ఎక్కడ చూడు పెద్ద పెద్ద తోటకూరనే ఇట్లా. ఇంకా ఇక్కడ ఎర్ర తోటకూర ఉంది, మర్చిపోతుంటిని. ఇక్కడ చూసిర్రా తోటకూర ఎంత పెద్ద కాడో, భలే బాగా వచ్చింది చూడండి తోటకూర, మస్తుంది కదా. మంచిగా ఎక్కువ ఉల్లిగడ్డలు వేసుకొని ఇప్పుడు మనం తెంపిన పచ్చిమిరపకాయలు వేసుకొని ఈ కూర వండుకుంటే ఎంత మంచి టేస్టో. ఇంకా ఇక్కడ ఉంది తోట అంత ఉంది, చూసుకొని తెంపుకుందాం. చాలా ఉంది తోటకూర గిట, అక్కడక్కడ తిరిగి వెతికి తెంపుకుందాం కూరకు సరిపోయేంత.
ఎక్కడ పడితే అక్కడ ఉంది చూడండి. ఇంకా ఇక్కడ గిట్ట ఉంది తోటకూర. ఇదంతా వీకేసుకుందాం. ఇందులో కొత్తిమీరలో అయితే సిరికూర, రకరకాల ఆకుకూరలు ఇక ఇట్లా తెంపేసుకోవాల్సిందే. ఇంకా కొత్తిమీర చూడండి, 2 గంపలల్లో కొత్తిమీర మంచిగా వచ్చింది. ఇంకా పోయిన వారం తెంపిన, ఇప్పుడు ఇదంతా వీకేసుకుందాం, ఎందుకంటే పెద్దగా అయిపోయింది, అడ్డం పడుతుంది. ఇంకా ఇదంతా తీసేసుకొని మళ్ళీ ఇందులో మెంతాలు కానీ పాలకూర కానీ పెట్టుకుంటే మంచిగా వస్తుంది. ఇక చూడండి ఫ్రెష్ కొత్తిమీర. ఇంకా ఇందులో విత్తనాలు పడి మళ్ళీ జీనియా మొక్కలు, కాస్మోస్ మొక్కలు ఎట్లా మొలిచినాయో చూడండి. ఇదంతా పీకి పడేస్తా, ఏం చేసుకుంటా మరి, తోట నిండా పూల మొక్కలే ఉన్నాయి. ఇట్లా పూల నారు గిట్ట మొలుస్తుంది చూడండి. మనం ధనియాలు పోసినాం ఇందులో. ఇక మట్టిలో విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలు అనేటివి ఇట్లా మొలుస్తాయి అనమాట. చూడండి ఇదంతా కాస్మోస్, జీనియా, మొత్తం పూల మొక్కలే. మనం ఈ మొక్కలు బయట కొనాలంటే ఎంత కాస్టో మీకు అందరికి తెలిసిందే, కానీ మా తోటలో ఎక్కడ పడితే అక్కడ. ఇక చూడండి కొత్తిమీర మస్తుంది. కొత్తిమీరే కాదు, ఇందులో పాయల కూర, చక్రంతం కూర, తెల్ల గర్జేరు కూర, ఇట్లా అన్నీ ఉన్నాయి చూడండి ఆకుకూరలు. ఇదంతా కొత్తిమీరే చూడండి. 2 గంపల కొత్తిమీర మనకు ఒక పెద్ద కట్టంత వచ్చేసింది. ఇక ఇందులో మొత్తం ఆకుకూరే ఉంది, అది ఇంకోసారి పప్పులోకి తెంపుకుందాం. ఇక చూడండి ఎంత వచ్చిందో కొత్తిమీర, భలే ఉంది కదా ఫ్రెష్ కొత్తిమీర. ఇప్పుడు ఈ 2 గంపలలో మళ్ళీ పాలకూర విత్తనాలు కానీ మెంతులు కానీ పోసుకోవచ్చు. చూడండి ఇప్పటి వరకు తోటలో 9 రకాల కూరగాయలు, 3 రకాల ఆకుకూరలు అయితే తెంపుకున్నా. మళ్ళీ టేబుల్ నిండిపోయింది చూడండి. రంగురంగుల కూరగాయలు, రకరకాల కూరగాయలు, ఎన్ని కూరగాయలో చూడండి. టమాటాలు అయితే మళ్ళీ 2 కేజీలు వచ్చినాయి. అలాగే వంకాయలు, క్యాబేజీలు, దొండకాయలు, కాకరకాయలు, బీరకాయలు, పచ్చిమిర్చి, బెండకాయలు, మళ్ళీ కూర మిరపకాయలు, అలాగే ఎర్ర తోటకూర, కొత్తిమీర, గ్రీన్ తోటకూర, ఇట్లా 9 రకాల కూరగాయలు, 3 రకాల ఆకుకూరలు అయితే ఈరోజు మన మిద్దె తోటలో చక్కగా తెంపుకున్నాము. మన మిద్దె పంట, మన ఇంట్లో వంట, ఇలా మనం పండించుకొని తింటే మన ఆరోగ్యము ఎంతో బాగుంటది. మరి ఈ రోజైతే మన తోటలో పంట ఇదనమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.